Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ 4, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే జోర్డాన్లో మొదటి మంకీ పాక్స్ కేసు నమోదైంది. దీంతో kuwait కూడా అప్రమత్తమైంది. ప్రస్తుతానికి హై అలర్ట్లో ఉంది కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు. సో ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు ప్రస్తుతానికి WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళతోటి, అలాగే GCC health council వారితోటి మరియు ఇతర అంతర్జాతీయ ఆరోగ్య సంస్థల సమన్వయంతో ప్రస్తుతానికి ఇతనికి ముందుకు వెళ్తుంది. సో వారి సూచనల మేరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనే విధంగా ప్రస్తుతానికి అయితే చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే పక్కన ఉన్నటువంటి జోర్డాన్లో ఒక కేసు అయితే కనుక నమోదైంది కాబట్టి ఇక్కడికి వచ్చినా కూడా రావచ్చేమో అన్న దీంతో ప్రస్తుతానికి అన్ని జాగ్రత్త చర్యలు అయితే కనుక వీరి యొక్క ఆదేశాలతోటి వారి యొక్క సూచనలతోటి వాళ్ళు ఏదైతే సలహాలు ఇస్తారో దానికి అనుగుణంగా ప్రస్తుతానికి ఆరోగ్య శాఖ అయితే కనుక చర్యలు తీసుకుంటుంది. కువైట్లో జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో క్యాబినెట్ సభ్యులు కువైట్కి సంబంధించినటువంటి పబ్లిక్ అథారిటీ ఫర్ ఎన్విరాన్మెంటల్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఒక ఆదేశాన్ని జారీ చేశారు. కువైట్లో ఎవరైనా సరే పర్యావరణ చట్టాన్ని కనుక ఉల్లంఘించినట్లయితే అలాంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలతో పాటుగా భారీ జరిమానాలు ఏదైనా విధించాల్సి ఉంటుందని చెప్పేసి వారికి ఆదేశాలు ఏదైనా జారీ చేశారు. సో ముఖ్యంగా ఏంటంటే ఈ వన్యప్రాణులు కావచ్చు, అలాగే ప్రకృతి నిల్వలకు ఎలాంటి హాని జరగకుండా కాపాడాలని చెప్పేసి వీళ్ళకి ఆదేశాలు జారీ చేస్తారు. అలాంటి వాటిలో ఎవరైనా సరే ఉల్లంఘనలకు పాల్పడినట్లయితే భారీ జరిమానాలు అలాగే చట్టపరమైన చర్యలు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, kuwait లాంటి గల్ఫ్ దేశాలకి చాలామంది యువత మన భారతదేశం నుంచి రావడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే కనుక బ్యూటీషియన్ పైన పైన రావడానికి అయితే కనుక ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ బ్యూటీ పార్లర్లో పనిచేయడానికి కానీ లేదంటే బయట పని చేసుకోవడానికి కానీ ఇంట్రెస్ట్ అయితే కనుక చూపిస్తూ ఉంటారు. అయితే ఇక్కడికి రావాలంటే ముందుగా మనకి ఆ పని తెలిసి ఉండాలి కదా. పని తెలియకుండా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇబ్బంది పడేదానికన్నా పని తెలుసుకొని ఇక్కడికి వచ్చినట్లయితే మంచి జీతం ఉంటుంది, రాగానే పని దొరుకుతుంది, స్థిరపడవచ్చు. సో దీనికోసం చెప్పేసి నేను గతంలో కూడా ఒక వీడియో అయితే చేసి పెట్టడం జరిగింది. మరొకసారి తెలియజేస్తాను. తిరుపతిలో మనకి వన్ అండ్ ఓన్లీ అని చెప్పేసి బ్యూటీ అకాడమీ ఒకటి ఉంది. సో వీళ్ళు మంచి ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్యూటీషియన్ కోర్సుతో పాటుగా నెయిల్ టెక్నీషియన్, ముఖ్యంగా ఏంటంటే ఈ kuwait లాంటి దేశాల్లో, గల్ఫ్ దేశాల్లో నెయిల్ టెక్నీషియన్ కావాలంటే ఫిలిపిన్ వాళ్ళని లేదంటే ఈ రష్యా సంబంధించిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని మాత్రమే తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు మన ఇండియాలో కూడా దీనికి సంబంధించిన ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. ఆ ట్రైనింగ్ని కంప్లీట్ చేసినట్లయితే ఇక్కడ మనల్ని కూడా తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఈ విధంగా నెయిల్ టెక్నీషియన్స్ సంబంధించినట్టు కావచ్చు, అలాగే బ్యూటీషియన్స్ సంబంధించినట్టు కావచ్చు, వీటిపైన ట్రైనింగ్ ఇస్తున్నారు. అలాగే గల్ఫ్ దేశాలకు వచ్చే వాళ్ళే అనే కాకుండా మన ఇండియాలో ఉండే వాళ్ళకి కూడా ఈ ట్రైనింగ్ ఏదైనా తీసుకోవచ్చు. ఇండియాలో ఎవరైనా బ్యూటీ పార్లర్ పెట్టాలనుకున్న వాళ్ళు కానీ పని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కూడా వీళ్ళు పని ఏదైనా నేర్పిస్తారు.
మంచి ట్రైనింగ్ ఇస్తారు, ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ ఇస్తారు, అది చాలా ఉపయోగపడుతుంది. అంటే సర్టిఫికేట్ పట్టుకొని వచ్చినా సరే వెంటనే వాళ్ళకి జాబ్ దొరకడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏమిటంటే వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చేటువంటి సెంటర్ ఏదైతుందో అక్కడ ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వస్తారో అలాంటి వారి కోసం ఫుడ్ అలాగే అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తారు. అంటే ఫుడ్ వాళ్ళే పెడతారు, అలాగే ఉండడానికి వసతి కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇండియా నుంచి కువైట్కి సెలూన్ పని నేర్చుకుని రావాలనుకునే వాళ్ళు ఉంటే కనుక ముందస్తుగా అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకుని వస్తే చాలా బాగుంటుందని చెప్పేసి తెలియచేయండి. సో దానికి సంబంధించిన ఫోన్ నెంబర్లు మీకు నేను డిస్ప్లే ఇస్తాను, ఆ నెంబర్లో కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు అయితే కనుక మీకు వాళ్ళు అందిస్తారు. కువైట్కి సంబంధించినటువంటి పౌరులు బయట దేశాల్లో చాలా ఎక్కువగా ఆస్తులు అయితే కనుక కొంటూ ఉంటారు, అంటే ప్రాపర్టీస్ కొనుగోలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇదే తరహాలో స్పెయిన్లో కూడా వీళ్ళు ఎక్కువగా ఆస్తులు అయితే కనుక కొనున్నారు. స్పెయిన్లో ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన రాయబారి కార్యాలయం వాళ్ళు అందిస్తున్నటువంటి లెక్కల ప్రకారం స్పెయిన్లో కువైట్కి సంబంధించిన పౌరులకు సంబంధించినటువంటి సుమారుగా ఒక 7,000 ప్రాపర్టీస్ ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఒక 45 నుంచి 50 ప్రాపర్టీస్ కొనుగోలు చేస్తున్నారంట. స్పెయిన్లో ప్రాపర్టీస్ కొనుగోలు చేస్తున్న వాళ్ళు జీసీసీ కంట్రీస్ సంబంధించిన వాళ్ళే మెజారిటీగా ఉన్నారు, ఎక్కువ శాతం ఉన్నారని చెప్పేసి అంటున్నారు. ఆ జీసీసీ కంట్రీస్లో మళ్ళీ ఎక్కువ శాతంగా ఉన్నది ఎవరంటే కువైట్కి సంబంధించిన పౌరులే అనేసి అంటున్నారు. అంటే గల్ఫ్ దేశాలకు సంబంధించిన వాళ్ళే ఎక్కువగా ఫ్రాన్స్లో ఆస్తులు కొనడం జరుగుతుంది, అందులో మళ్ళీ కువైట్కి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా కొంటున్నారని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తారు. ఫ్రెండ్స్, మొన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, పిల్లలకి స్క్రీన్ చూపించినటువంటిది కొద్దిగా తగ్గిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ఆ దిశగా నార్వే దేశంలో దానికి సంబంధించినటువంటి చర్యలు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. టీవీ కావచ్చు, అలాగే ల్యాప్టాప్లు కావచ్చు, ట్యాబ్లు కావచ్చు, మొబైల్ ఫోన్స్ కావచ్చు, ఇలాంటి ఏవి కానీ స్క్రీన్లు వాళ్ళకి చూపించకుండా అది నర్సరీ స్కూల్ నుంచి మిడిల్ ఏజ్ వరకు, అలాగే ఎవరైతే యుక్త వయసులో వచ్చిన వాళ్ళు ఉంటారో అలాంటి వారికి కూడా రోజుకి ఎన్ని గంటల వరకు మాత్రమే వాళ్ళకి పర్మిషన్ ఉంటుంది అనే దాని గురించి మనం చెప్పుకోవడం జరిగింది. సో ఇదే తరహాలో ప్రస్తుతానికి ఫ్రాన్స్ కూడా నిర్ణయం అయితే తీసుకున్నది. ఫ్రాన్స్లో ఈ మిడిల్ స్కూల్ చదివే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే 11 నుంచి 15 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి స్కూల్స్కి మొబైల్స్ తీసుకెళ్ళడాన్ని పూర్తిగా బ్యాన్ చేసింది. స్కూల్స్లో మొబైల్స్ అనేటువంటిది యూజ్ చేయకూడదంట. స్కూల్ టైమింగ్స్లో మొబైల్స్ యూజ్ చేయరాదు. ఒకవేళ వాళ్ళు స్కూల్ దగ్గరికి మొబైల్ తీసుకొచ్చినా అక్కడ వాళ్ళకి మొబైల్స్ అనేటువంటిది హ్యాండ్ వర్క్ చేసి అప్పుడు స్కూల్లోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. అంటే అక్కడ సెక్యూరిటీ దగ్గర ఎక్కడో దగ్గర హ్యాండ్ వర్క్ చేసి మళ్ళీ స్కూల్లోకి ఎంటర్ అవ్వాలి. స్కూల్లో ఎట్టి పరిస్థితుల్లో కానీ మొబైల్ యూజ్ చేయకూడదని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఇది ప్రస్తుతానికి ఒక సుమారుగా 180 స్కూల్స్లో అయితే ట్రయల్ బేస్ కింద స్టార్ట్ చేశారు. ఈ 180 స్కూల్లో కలిపి సుమారుగా ఒక 50,000 విద్యార్థులపైన అయితే దీని ప్రభావం పడనుంది. సో 2025 కల్లా పూర్తి స్థాయిలో ఫ్రాన్స్ మొత్తం మీద 11 నుంచి 15 మధ్య వయసు కలిగిన పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఎవరు కానీ స్కూల్ ఆవరణలో మొబైల్ యూజ్ చేయకూడదు అనేటువంటి నిర్ణయాన్ని కనుక అమలు చేయబోతున్నట్టు వాళ్ళు తెలియజేస్తున్నారు.
ఆల్రెడీ 2018 నుంచి వీళ్ళు నర్సరీ అలాగే ప్రైమరీ స్కూల్లో మొబైల్స్ అనేది పూర్తిగా బ్యాన్ చేశారు. తీసుకెళ్ళకూడదు, పూర్తిగా తీసుకెళ్ళడానికే లేదు, వాడడానికే కాదు తీసుకెళ్ళడానికే లేదు అక్కడికి. ఇప్పుడు మిడిల్ స్కూల్కి మాత్రం బయట ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు, కానీ స్కూల్లోకి మాత్రం ఎంట్రీ లేదు, స్కూల్ లోపల మాత్రం యూజ్ చేయకూడదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే నార్వేలో దీనికి భిన్నం, మొన్న మనం చెప్పుకున్నది అక్కడ పూర్తిగా బ్యాన్, వాళ్ళకి గంటలు పెట్టారనమాట. పూర్తిగా అంటే నర్సరీ పిల్లలకైతే పూర్తిగా లేదు, మొబైల్ అనేది పూర్తిగా ఇవ్వకూడదు. 2 years లోపు ఉన్న వాళ్ళకి అసలు ఎట్టి పరిస్థితుల్లో మొబైల్ ఇవ్వకూడదు. 2 years పైన ఉన్న వాళ్ళకైతే కొంతమందికి 1 గంట, తర్వాత ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళకి వచ్చి 2 గంటలు, అలాగే ఇంకొక ఏజ్ గ్రూప్ వాళ్ళకి వచ్చి రోజుకి 3 గంటలు, అంతకుమించి వాడడానికి లేదు. వాడితే కనుక తల్లిదండ్రులపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఎందుకు చేశారంటే పిల్లలకి ఈ స్క్రీన్స్ ఇవన్నీ కూడా కొద్దిగా దూరంగా పెట్టినట్లయితే వీళ్ళు కొద్దిగా శారీరకంగా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ సమయాన్ని వీళ్ళు ఆటలపైన పాటలపైన దృష్టి పెట్టడానికి కానీ, లేదు చదువుపైన దృష్టి పెట్టడానికి కానీ, ఇలాంటి వాటిపైన అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉంటే లైఫ్ బాగుంటుంది. ఎప్పుడైతే మనం ఆరోగ్యంగా ఉంటామో అప్పుడే. ఎందుకంటే ఆరోగ్యంగా లేకుండా మనం ఎంత చదువుకున్నా సరే ఆ చదువు వేస్టే మనకి. ఎందుకంటే ఆ చదువు ఫలితాన్ని మనం అనుభవించలేం. ఎప్పుడైతే మనం ఆరోగ్యంగా ఉంటామో, ఆరోగ్యంగా ఉండి దాంతోపాటుగా చదువు ఉన్నట్లయితే, ఎందుకంటే ఫస్ట్ ఆరోగ్యం, దాని తర్వాత చదువు. కానీ ఈ రోజులు అలా లేదండి. అందరూ ఎలా ఉన్నారంటే ముందు చదువు, దాని తర్వాత ఆరోగ్యం, ఇలా తయారయ్యారనమాట. దానివల్ల ఉపయోగం ఏమిటి ఒక్కసారి మీరు దృష్టి పెట్టి ఆలోచించండి. బాగా చదువుకున్నాడు కానీ ఆరోగ్యం సరిలేదు, ఏం దానివల్ల ఉపయోగం? ఎక్కువ కాలం బతుకుతాడా? పోనీ ఆ సంపాదించిన డబ్బులంతా దానికే సరిపోతుంది. ఆరోగ్యంగా ఉండి చిన్నపాటి ఉద్యోగం చేసినా సరే ఆ వచ్చిన జీతంతో వీళ్ళు చాలా హ్యాపీగా బతకడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దిశగానే భవిష్యత్తు గురించి ఆలోచించి ఈ దేశాలన్నీ కూడా ప్రస్తుతానికి మొబైల్స్ అనేటువంటిది పిల్లలకి అడిక్ట్ చేయకుండా ఈ నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. సో మనం కూడా మన పిల్లల దృష్టిలో, అలాగే మన భారతదేశం కూడా గవర్నమెంట్ ఇలాంటి కొన్ని రూల్స్ కానీ తీసుకొస్తే బాగుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు, అన్న ప్రస్తుతానికి కువైట్లో ఏదైతే కానూన్ నడుస్తుందో కాదీం నుంచి సూన్కి మారడానికి, దీనికి సంబంధించిన డేట్ ఏమైనా పొడిగించినటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే కనుక అఫీషియల్గా దీనికి సంబంధించి ఎలాంటి సమాచారం లేదు. ఈ నెల 12 వరకు అయితే కనుక డేట్ ఉంది. 12 లోపు ఎవరైనా కాదీం నుంచి సూన్కి మారాలనుకుంటే మారచ్చు. సో దానిపైన డేట్ పొడిగిస్తారా లేదా అనే దాని గురించి అప్డేట్ అయితే ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ లేదు. మీకు ఒకవేళ వేరే ఏదైనా సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన అప్డేట్స్ వస్తుంటే అవి పుకార్లే కావచ్చు తప్ప నిజమైతే కనుక కాదు. సో దీనికి సంబంధించి అఫీషియల్గా ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే నేను తప్పనిసరిగా మీకు తెలియజేస్తాను. ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, అన్న kuwait నుంచి ఇండియాకి వెళ్ళిన వాళ్ళు, అంటే సాఫర్ వెళ్ళిన వాళ్ళు ఎన్ని రోజుల్లోపు kuwait తిరిగి రావాల్సి ఉంటుంది అని చెప్పేసి. ఫ్రెండ్స్, ఇది మనం ఎప్పటి నుంచో ఉన్నటువంటిదే, మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. kuwait నుంచి సాఫర్ వెళ్ళిన తర్వాత 6 నెలల వరకు మనం సాఫర్లో ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. 6 నెలల తర్వాత మనం రాకపోతే ఆటోమేటిక్గా అకామా ఉండేది క్యాన్సిల్ అయిపోతుంది. అయితే ఖాదీ వీసా వాళ్ళు కలిగిన వాళ్ళకి మాత్రం కొద్దిగా జాగ్రత్త పడాలి. 3 నెలల వరకు నిరభ్యంతరంగా మీరు బయట దేశాల్లో ఉండొచ్చు. 3 నెలల పైన 6 నెలల వరకు మీరు ఉండాలి అంటే తప్పనిసరిగా మీ కపిల్ దగ్గర నుంచి పర్మిషన్ కావాల్సి ఉంటుంది. కపిల్ ఓకే అంటే మీరు 6 నెలల వరకు ఉండొచ్చు. ఒకవేళ కపిల్ ఓకే అనకపోతే మాత్రం 3 నెలల లోపే రావాలి. ఎందుకంటే కపిల్కి రైట్స్ ఇచ్చారు, మీ మనిషి కనుక 3 నెలల లోపు రాకపోతే మీరు క్యాన్సిల్ చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు అని చెప్పేసి. కాబట్టి 3 నెలల లోపు మ్యాక్సిమం వచ్చేయడానికి ట్రై చేయండి. రాలేని పక్షంలో మీ కపిల్ని అడగండి. కపిల్ కనుక ఓకే బాబు ఉండేసి రా అంటే 6 నెలల వరకైనా సరే ఉండేసి రావచ్చు. లేదు కపిల్ ఒప్పుకోకపోయినా నేను 6 నెలల వరకు ఉండొచ్చు కదా అని చెప్పేసి ఉన్నట్లయితే కపిల్ క్యాన్సిల్ చేస్తే మనం ఏమీ చేయలేం. సో ఇది ఓన్లీ ఖాదీం వాళ్ళకి మాత్రమే. సూన్ వాళ్ళకైతే నిరభ్యంతరంగా 6 నెలల వరకు అయితే ఉండొచ్చు. మన సబ్స్క్రైబర్స్ ఇంకా చాలామంది అడుగుతున్నారన్న, ప్రస్తుతానికి ఈ బయోమెట్రిక్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్స్ తీసుకోవడానికి ఎలాగా, ఎందుకంటే మేము ట్రై చేస్తున్నాం అపాయింట్మెంట్స్ దొరకట్లేదు అని చెప్పేసి అంటున్నారు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి బయోమెట్రిక్ సంబంధించిన అపాయింట్మెంట్స్ మనకి 2 విధాలుగా తీసుకోవచ్చు, తెలుసు కదా. ఒకటి వచ్చి మెటా పోర్టల్ నుంచి, లేదంటే సాహిల్ అప్లికేషన్ నుంచి. సో మెటా పోర్టల్లో మనకి రాత్రి 12 గంటలకు కానీ ట్రై చేసినట్లయితే అపాయింట్మెంట్స్ అయితే కనుక దొరుకుతున్నాయండి. అయితే మెటా పోర్టల్ ఆ సమయంలో చాలా బిజీగా ఉంటున్నది, ఎందుకంటే ఎక్కువ మంది ఒకేసారిగా ట్రై చేయడం వల్ల వెబ్సైట్ కూడా ఓపెన్ అవ్వట్లేదు, చాలా లేటుగా ఓపెన్ అవుతుంది, ఒక్కోసారి పూర్తిగా ఓపెన్ అవ్వట్లేదు. ఆ సమయంలో మీరు కనుక మీ ఫోన్లో సాహిల్ అప్లికేషన్ ఉండి సాహిల్ అప్లికేషన్ కనుక ట్రై చేసినట్లయితే చాలా ఈజీగా అపాయింట్మెంట్స్ అయితే కనుక దొరుకుతున్నాయి. సో రాత్రి 12 గంటల సమయంలో అయితే కనుక ట్రై చేయండి. ఆ సాహిల్ అప్లికేషన్లో కానీ మెటా పోర్టల్ కానీ ఏ విధంగా అపాయింట్మెంట్ తీసుకోవాలి అనే దాని గురించి మీకు ఎవరికైనా సందేహం ఉంటే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింకులు అయితే కనుక ఉన్నాయి. సాహిల్ నుంచి ఎలా తీసుకోవాలి, మెటా పోర్టల్ నుంచి ఎలా తీసుకోవాలని ఆ లింకులు ఓపెన్ చేసి ఆ వీడియో చూడండి. దాని ప్రకారం మీకు ఒక ఐడియా అయితే కనుక వస్తుంది. ఆ విధంగా మీరు అపాయింట్మెంట్ అయితే కనుక బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, అన్న ప్రస్తుతానికి మనం ఖాదీం నుంచి సూనికి మారిన తర్వాత అడ్రస్ అనేటువంటిది అప్డేట్ చేసుకోవాలి కదా, సూన్లో మన అడ్రస్ మార్చుకోవాలి కదా. సో దానికోసం మేము డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకున్నామండి. కాకపోతే బతాక్ ఆఫీస్కి వెళ్ళడానికి తప్పనిసరిగా అపాయింట్మెంట్ కావాలనుకుంటున్నారు, అది ఎలా తీసుకోవాలి? సో దానికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. బయోమెట్రిక్స్కి ఏ విధంగా అయితే అపాయింట్మెంట్ తీసుకుంటామో సేమ్ అదే విధంగా మనం అపాయింట్మెంట్ అయితే కనుక ప్యాసీ ఆఫీస్కి తీసుకోవాల్సి ఉంటుంది. సాహిల్ అప్లికేషన్ నుంచి కానీ లేదంటే మెటా పోర్టల్ నుంచి కానీ తీసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి లింక్ కూడా ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఆ విధంగా మీరు ఫాలో అయ్యి అపాయింట్మెంట్ అయితే కనుక తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కువైట్ నుంచి ఇండియాకి కార్గో ధర వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను కువైట్లో మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించుకోవాలి అనుకున్నట్టుకుంటే మీకు డిస్కౌంట్ నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆవిడకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట. మిర్కబ్లో ఉన్నటువంటి బస్ స్టాప్ దగ్గర ఆవిడ సివిల్ ఐడి కార్డు దారిపోయిందని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక కోట మల్లీశ్వరి అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే కోట మల్లీశ్వరి అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 49 పైసలుగా ఉంది.
బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుక్కల్ వతియాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 610 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 656 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.